ఓం శ్రీ కాలభైరవాయ నమః. ఓం శ్రీ కాళికాదేవాయ నమః. ఓం శ్రీ గురుభ్యో నమః. Kalabhairava తాంత్రిక యూట్యూబ్ ఛానల్కి స్వాగతం. మనం ఎన్నోసార్లు శత్రువు మరణం కోసం చెప్పుకోవడం జరిగింది. ఈరోజు నాకు ఒక మిత్రుడు చాలాసార్లు మెసేజ్ చేయడం జరుగుతుంది. అందులో గురువుగారు మీరు మంత్రాలు చెప్తలేదు, విధానాలు చెప్తున్నారు, ఏదైనా ఈజీగా ఉన్న విధానం మంత్రంతో సహా చెప్పండి అన్నారు. చెప్పలేక కాదు, దీనివల్ల మంచి కన్నా చెడు ప్రభావం చాలా ఎక్కువగా ఉంటుందని చెప్పి గమనించి నేను చెప్పడం జరగలేదు. కానీ చాలామంది మంత్రాలు చెప్పండి అని కామెంట్స్ చేస్తున్నారు కాబట్టి ఈరోజు శత్రు మరణం కోసం కాకుండా శత్రు నాశనం కోసం ఒక విధానం, చాలా సింపుల్గా ఉన్న విధానం, ఎవరైనా చేసుకునే విధానాన్ని ఈరోజు మీకు చెప్తాను. ఇది ఎందుకంటే ఎంతో మీకు పీకల దాకా వచ్చినప్పుడు శత్రువు ఇంకా మిమ్మల్ని బతకనివ్వడం లేదు, ఇంకా వాడు నన్ను ఏదో ఒకటి చేసి చంపేలా ఉన్నాడు అన్నప్పుడే ఇది ఉపయోగించండి. కానీ చేసేటప్పుడు చాలా జాగ్రత్తగా చేయడం చాలా అవసరం. ఇవి రివర్స్ అయిపోయే అవకాశాలు చాలా ఎక్కువగా ఉంటాయి కాబట్టి తగిన జాగ్రత్తలు తీసుకుని అన్నీ కూడా పకడ్బందీగా ఏ మైళ్ళు గంట అవ్వకుండా చేయాలి. దీనికి నేను విధానం ఈరోజు చాలా సింపుల్ రెమెడీ చెప్తాను, మీరందరూ కూడా వినండి. ముందుగా మనకి ఈ నెలాఖర వచ్చే అమావాస్య దీపావళి అమావాస్య, ఇది సంవత్సరంకి ఒక్కసారి వస్తుంది కాబట్టి ఈ మంత్రం బాగా సిద్ధిస్తుంది. కింద డిస్క్రిప్షన్లో మంత్రం ఇస్తాను. ఈ మంత్రం 35,000 జపం చేస్తే సిద్ధిస్తుంది. ఈ విధానం చేసేటప్పుడు ముందు నేను 3000 జపం చేయాలి. నేను ఇప్పుడు చెప్పే విధానం ఇవన్నీ సమకూర్చుకుని ఈ విధానాన్ని ఫాలో అయ్యి ఈ 3000 జపం చేస్తేనే మీరు అనుకున్న కార్యక్రమం సిద్ధిస్తుంది. మీరు శత్రువుని చంపకుండా శత్రువు నాశనం అయ్యి ఊరు వదిలి పిచ్చెక్కి వెళ్ళిపోయేలాగా చేసే రెమెడీ చెప్తాను. ముందుగా నల్ల కోడిని ఒకటి తీసుకోవాలి. నల్ల కోడి కొన్ని బియ్యం తీసుకుని నల్లకోడిని కోసి ఆ రక్తాన్ని బియ్యంలో కలపాలి. కలిపాక పెళ్లి కాని అబ్బాయి కానీ పెళ్లి కాని అమ్మాయి కానీ చనిపోయిన భస్మాన్ని తీసుకొచ్చి ఈ అన్నంలో కలపాలి. అన్నం అంటే వండిన అన్నం కాదు, బియ్యంలో కలపాలి. కలిపి ఈ మూడు కూడా ఒక గాజు దాంట్లో భద్రపరుచుకుని నేను కింద డిస్కషన్లో ఇచ్చే మంత్రాన్ని 35,000 జపం చేస్తే సిద్ధిస్తుంది. ఇది శ్మశానంలో 3000 శత్రువు ఇంటి పేరు గోత్రంతో 3000 జపం చేయాలి. చేసిన తర్వాత వీటిని అమావాస్య రోజు నాడు శత్రువు ఇంటి మీద జల్లిన మరుక్షణం 21 రోజులో శత్రువు పిచ్చెక్కి ఆర్థికంగా ఆరోగ్యపరంగా ఇబ్బందుల పాలు అయ్యి ఊరు విడిచి వెళ్ళిపోవడం జరుగుతుంది. చాలామంది తాంత్రికులు చేసే విధానం శత్రువుని నాశనం చేయడం అంటే చంపడం కాదు, చంపితే సెకండ్లో పోతుంది ప్రాణం. కానీ చాలామంది తాంత్రికులు చేసే విధానాలు ఇందులో మీకు చెప్పిన రెమెడీ ఒకటి. ఎందుకంటే మనిషిని చంపే కన్నా మనిషి బ్రతుకుండగానే చాలా ఇబ్బందులకి తాంత్రికులు గురి చేస్తారు. అది ఎలా అంటే ఆర్థికంగా ఆరోగ్యపరంగా నష్టపరుస్తారు. ఎంత బలవంతుడైనా సరే డబ్బు లేకపోతే బలహీనుడే. అలాగని చెప్పి చాలామంది తాంత్రికులు డబ్బు మీద ఆరోగ్యం మీద కొడతారు. అందుకని చెప్పి మీరు చాలా జాగ్రత్తగా ఉండాలి. ఈ రెమెడీస్ చేసేటప్పుడు కూడా ఒంటరిగా ఉండడం చాలా మంచిది. అలాగని చెప్పి నలుగురితోటి చెప్పుకోవద్దు నేను ఇలా చేస్తున్నానని. రేపనే రోజు మీకు అది రివర్స్ అయ్యే అవకాశం ఉంటుంది. మీకు మీ మనసుకి మీరు పూజించే భగవంతుడికి తప్ప మరో వ్యక్తికి తెలకూడదు. ఈ విధానం చేసుకోండి, చాలా మంచి సిద్ధాంతంలో చెప్పబడింది ఇది. ఇది మీకు ఈరోజు ఈ రెమెడీని వివరిస్తున్నాను. కానీ నా సలహా మేరకు అయితే గనక మీరు నేను చెప్పే ఈ యూట్యూబ్ ఛానల్లో వీడియోస్ చూసి ఆనందించండి తప్ప ఇవి ట్రై చేయొద్దు. ఇవి ట్రై చేస్తే రివర్స్ అయ్యే అవకాశాలు కూడా ఉంటాయి. కానీ మనస్ఫూర్తిగా చేస్తే ఏదైనా సరే సిద్ధిస్తుంది. మరొకసారి గమనించండి. మరిన్ని వీడియోస్ కోసం మన ఛానల్ని లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. జై కాలభైరవ.